Welcome back to our channel Five Stitch. ఈరోజు వచ్చేసి collar neck dress cutting stitching ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఇది వచ్చేసి 2.5 మీటర్ క్లాత్. ఈ క్లాత్ని, ఇది మొత్తం క్లాత్ అయితే దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్నాను. ఇలా ఫోల్డ్ చేసుకున్నాక మళ్ళీ దీన్ని ఇలా ఫోల్డ్ చేశాను. ఇలా 4 లేయర్స్ పైన ఇప్పుడు ఫోల్డ్ చేసుకున్నాను. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఇప్పుడు మనకు ఎక్స్ట్రా ఉంటుంది కదా క్లాత్ అన్నది కట్ చేసుకోవాలి కొంచెం. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా చూడండి 4 లేయర్స్ ఉన్నాయి. ఇప్పుడు పైన నుంచి డ్రెస్ లెంత్ తీసుకోవాలి. టాప్ లెంత్ వచ్చేసి 40 ఇంచెస్. 40 ఇంచెస్ దగ్గర ఇలా మార్క్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్కి వస్తుంది. ఇంకా కాలర్ నెక్ కోసం స్టిచ్చింగ్ కావాలి కదా, అందుకోసం ఆ క్లాత్ని యూజ్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత షోల్డర్ వచ్చేసి 6.5. ఇక్కడ షోల్డర్ 6.5 దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి. ఆర్మోల్ వచ్చేసి 7 ఇంచెస్, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. 7 ఇంచెస్ దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇలా 7 ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను. చెస్ట్ లూజు, ఇక్కడ వేస్ట్ లూజ్ వస్తుంది, ఇక్కడ హిప్ లూజ్ వస్తుంది. మనకు వేస్ట్ లూజ్ ఎక్కడ వస్తుంది అంటే పైన మనం షోల్డర్స్ ఉంటుంది కదా, అక్కడ నుంచి 14 ఇంచెస్ దగ్గర వేస్ట్ లూజ్ వస్తుంది. అక్కడ ఒక మార్క్ చేసుకుందాం. హిప్ లూజ్ వచ్చేసి 19 ఇంచెస్, 19 ఇంచెస్ దగ్గర కూడా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఒక బాక్స్ ఆర్మోల్ దగ్గర ఇలా బాక్స్ లాగా వేసుకోవాలి. మనకి ఇప్పుడు చెస్ట్ లూజ్ ఉంది కదా, అక్కడ కూడా ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. హిప్ లూజ్ దగ్గర కూడా చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ hip waist hip chest loose వచ్చేసి ఇక్కడ 9 ఇంచెస్ తీసుకుంటున్నాను. అంటే 36లో ఫోర్త్ పార్ట్ వచ్చేసి 9 ఇంచెస్. ఇక్కడ వచ్చే వేస్ట్ లూజ్ వచ్చేసి 28, 28లో ఫోర్త్ పార్ట్ వచ్చేసి 7 ఇంచెస్. ఇలా 7 ఇంచెస్ దగ్గర ఇలా మార్క్ వేసుకోవాలి. హిప్ లూజ్ వచ్చేసి 9 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే 36లో ఫోర్త్ పార్ట్ వచ్చేసి 9 ఇంచెస్ కాబట్టి 9 ఇంచెస్ దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనకు ఖర్చు కోసం 1.5 లేదా 2 ఇంచెస్ దగ్గర ఇలా ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఆర్మోల్ దగ్గర మనం 7 ఇంచెస్ తీసుకున్నాం కదా, ఎగ్జాక్ట్గా హాఫ్ దగ్గర ఇలా ఒక చిన్న డాట్ ఇలా పెట్టుకొని అక్కడ నుంచి మనం ఆర్మోల్ రౌండ్ అన్నది డ్రా చేసుకోవాలి. ఇలా ఇక్కడ మనం వేస్ట్ లూజ్ హిప్ లూజ్ ఉంది కదా, అక్కడ కూడా ఇలా మనం మార్క్ వేసుకున్నాం కదా, ఆ మార్క్స్ని ఇలా స్కేల్తో డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నెక్ వచ్చేసి నెక్ విడ్త్ 3 ఇంచెస్. చూడండి, ఇలా 3 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. నెక్ లెంత్ వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి కూడా 3 ఇంచెస్ అనమాట.
నెక్ విడ్త్ లెంత్ రెండు కూడా 3 ఇంచెస్ 3 ఇంచెస్ ఇలా బాక్స్ వేసుకొని ఇప్పుడు మనకు బ్యాక్ నెక్ ఎంత తీసుకోవాలి అంటే 1 ఇంచ్ తీసుకోవాలి. ఎందుకంటే ఇది కాలర్ నెక్ కాబట్టి 1 ఇంచ్ సరిపోతుంది. బ్యాక్ నెక్ ఇది ఇలా బ్యాక్ నెక్ని ఇలా 1 ఇంచ్ ఇలా డ్రా చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ నెక్ కూడా ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఇలా కర్వ్ దగ్గర ఇలా రౌండ్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ ఆర్మోల్ అనమాట. ఫ్రంట్ ఆర్మోల్ కూడా ఒక హాఫ్ ఇంచ్ లోపలికి డ్రా చేసుకోవాలి ఇలా. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను ఇలా కట్స్ పెట్టట్లేదు, మన క్లాత్ ఎంత ఉందో అంత మొత్తం స్టిచ్ చేస్తున్నాను ఇక్కడ కింద వరకు. ఇలా కింద కూడా ఒక 3 ఇంచెస్ ఇలా పైనకి రౌండ్ చేసుకోవాలి అన్నమాట. లేకపోతే డ్రెస్ అన్నది మనకు సైడ్స్కి నీట్గా రాదు. ఇలా 3 ఇంచెస్ పైనకి ఇలా రౌండ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ మార్క్ కూడా ఇలా మార్క్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఇది బ్యాక్ నెక్ మాత్రమే కట్ చేయాలి, బ్యాక్ ఆర్మోల్ మాత్రమే కట్ చేయాలి. ఇక్కడ కూడా మనం బ్యాక్ కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని తీసేసి ఫ్రంట్ కట్ చేసుకోవాలి. చూడండి, ఇది మొత్తం నేను ఇప్పుడు బ్యాక్ పార్ట్ మాత్రమే కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకొని ఇక్కడ 3 ఇంచెస్ కూడా పైకి మార్క్ చేసాం కదా, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ని తీసేసుకోవాలి. ఇక్కడ మనం చిన్నగా టక్స్లు పెట్టుకుంటే మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా అవుతుందన్నమాట. చూడండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసేసుకొని మనం ఫ్రంట్ నెక్ ఆర్మోలు హాఫ్ ఇంచ్ ఇలా ఎక్స్ట్రా కట్ చేసాం కదా, నెక్ కూడా 3 ఇంచెస్ డీప్ ఉంది కదా, అది ఇలా కట్ చేసుకోవాలి నీట్గా. ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ కట్ చేసుకోవాలి. ఇవి హ్యాండ్స్, మనకు మిగిలిన క్లాత్లోనే హ్యాండ్స్ వస్తున్నాయి కాబట్టి మనం అదే క్లాత్లోనే హ్యాండ్స్ కట్ చేస్తున్నాం. ఇలా డబల్ ఫోల్డ్ చేసుకొని మొత్తం 4 లేయర్స్ పైన ఇలా పెట్టుకోవాలి. హ్యాండ్ లెంత్ వచ్చేసి 11.5, 10.5 అయితే 1 ఇంచ్ ఎక్స్ట్రా పైన కింద స్టిచ్చింగ్ కోసం 11.5 దగ్గర ఇలా మార్క్ చేశాను. ఆర్మోల్ వచ్చేసి 6.5 ప్లస్ 1.5 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం 8 ఇంచెస్ దగ్గర ఇలా మార్క్ వేశాను. ఇలా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ కూడా 11.5 దగ్గర ఇలా మార్క్ వేసుకున్న తర్వాత మనం మార్క్ వేసుకున్న దగ్గర నుంచి 3 ఇంచెస్ డౌన్ చేసుకోవాలి. ఆర్మోల్ దగ్గర కింద అక్కడ కూడా ఒక లైన్ ఇలా చేసుకోవాలి. ఆర్మోల్ డౌన్ అనేది అలానే పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి 6.5 దగ్గర ఇలా మార్క్ చేస్తున్నాను ఆర్మోల్ లూజు. ఇక్కడ కింద వచ్చేసి హ్యాండ్ లూజ్ వచ్చేసి 4.5, 4.5 దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆర్మోల్ దగ్గర కింద హ్యాండ్ లూజ్ దగ్గర ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ హ్యాండ్ షేప్ ఉంటుంది కదా, ఇలా డ్రా చేసుకోవాలి. ఇక్కడ మార్క్ ఖర్చు పెట్టుకోవాలి చిన్నగా. ఇక్కడ కూడా ఒక ఖర్చు పెట్టుకొని ఇప్పుడు వచ్చేసి మనకు ఫ్రంట్ ఆర్మోల్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి.
ఎందుకంటే మనకు ముడతలు అనేది రాకుండా నీట్గా వస్తుంది. ఫ్రంట్ సైడ్ ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న టక్స్ పెట్టుకుంటే ఇది ఫ్రంట్ అన్నట్టు మనకు ఈజీగా స్టిచ్చింగ్ చేసేటప్పుడు అవుతుంది అనమాట. ఇక్కడ సైడ్ కూడా కట్ చేయాలి, నేను ఇక్కడ కట్ చేయడం మర్చిపోయాను. ఇప్పుడు ఇది ఫ్రంట్ అనమాట. ఈ ఫ్రంట్ని ఎగ్జాక్ట్గా సెంటర్లో కట్ చేయాలి. మనకు ఫ్రంట్ నెక్ ఉంది కదా, నెక్ సైడు ఇలా కట్ చేసుకోవాలి. ఎందుకంటే నేను ఇక్కడ బటన్స్ పెడుతున్నాను, అందుకని సెంటర్లో ఇలా కట్ చేస్తున్నాను. చూడండి, ఇది ఫ్రంట్. ఇప్పుడు ఒక సైడు లెఫ్ట్ సైడు ఒక 2.5 ఇంచ్ క్లాత్ వెడల్పున ఇలా తీసుకొని మనకు కాజా పట్టి ఉంటుంది కదా, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేదానికి స్టిచ్ చేసుకోవాలి. రైట్ సైడ్ వచ్చేసి ఒక 2 ఇంచెస్ క్లాత్ని తీసుకొని మనకు గుండీల పట్టి వేసుకుంటాం కదా, లోపలికి ఫోల్డ్ చేసుకొని మొత్తం అలా స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇలా స్టిచ్ వేసుకుందాం. చూడండి, రెండు సైడ్లు కూడా స్టిచ్ వేసాను. ఇక్కడ ఇది వచ్చేసి ఎక్కువ ఉంది కదా, అది ఒక హాఫ్ ఇంచ్ మనం ఎక్స్ట్రా క్లాత్ ఉండేటట్టు ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా లెఫ్ట్ సైడ్ ఇలా స్టిచ్ వేసుకోవాలి. రైట్ సైడ్ వచ్చేసి మనం ఎంతైతే జాయిన్ చేసామో అది మొత్తం కూడా లోపలికి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం స్టిచ్ వేసాను. ఇక్కడ ఇలా పెట్టుకోవాలి అన్నమాట బటన్స్. ఇప్పుడు మనకు ఫ్రంట్ పైన బ్యాక్ ఇలా వేసేసుకొని షోల్డర్స్ అనేవి జాయింట్ చేసుకోవాలి. ఇలా చూడండి, ఇక్కడ జాయింట్ చేశాను, షోల్డర్స్ జాయింట్ చేశాను కదా. ఇలా జాయింట్ చేసిన తర్వాత ఇప్పుడు మనకు కాలర్ అన్నది స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకునేందుకు ముందే మనం ఈ నెక్ రౌండ్ అన్నది కొలుచుకోవాలి, ఎంత ఉందో. చూడండి, ఇలా నీట్గా ఎక్కడ ఏ గుంజకుండా మనం నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఎంత ఉందో కొలుచుకోవాలి. చూడండి, ఇలా నీట్గా మనం ఎక్కడ కూడా లాగకూడదు, లాగితే మళ్ళీ అది ఎక్కువ వచ్చేస్తుంది. నీట్గా ఇలా పెట్టుకొని ఇలా నీట్గా ఇటు సైడ్ మనం ఉక్సుల పట్టి ఉంటుంది, అదే గుండి పట్టి ఉంటుంది కదా, అక్కడ వరకు అది ఇక్కడ 19 ఇంచెస్ వచ్చింది. ఇక్కడ 19 ఇంచెస్ కాబట్టి ఇప్పుడు వచ్చేది ఇది స్టిఫ్ పేపర్ అనమాట, స్టిఫ్ పేపరు. ఈ పేపర్ని 6 ఇంచెస్ వెడల్పు, లెంత్ వచ్చేసి 17.5 లెంత్ తీసుకొని సెంటర్లో ఇలా ఫోల్డ్ చేశాను. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మనం నెక్ 3 ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇటు సైడ్ 3 ఇంచెస్ ఇలా మార్క్ చేసుకోవాలి. ఇటు సైడ్ వచ్చేసి మనకు ఫ్రంట్ బ్యాక్ 2 3 3 ఇంచెస్ 6 ఇంచెస్ అవుతుంది కాబట్టి ఇక్కడ 6 ఇంచెస్ దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ 6 ఇంచెస్ ఈ 3 ఇంచెస్ దగ్గర ఇలా రౌండ్ అన్నది డ్రా చేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా డ్రా చేసుకున్న తర్వాత మన కాలర్ అనేది 1 ఇంచ్ 1 ఇంచ్ పెట్టుకోవాలన్నమాట. 1 ఇంచ్ అయితే సరిపోతుంది. ఇక్కడ 1 ఇంచ్ దగ్గర ఇలా రౌండ్గా మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇలా మార్క్ చేసుకొని డ్రా చేసుకోవాలి. ఇలా నీట్గా డ్రా చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టిఫ్ పేపర్ వేసుకుంటే మనకు కాలర్ దగ్గర స్టిఫ్గా ఉంటుంది. ఒకసారి ఇలా సెంటర్లో ఇలా కొలుచుకుంటే ఎగ్జాక్ట్ కరెక్ట్గా వచ్చింది. చూడండి, ఇలా మనకు ఫ్రంట్ సైడ్ కూడా ఇలా చిన్నగా రౌండ్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు క్లాత్ని 2 ఫోల్డ్స్ ఉండాలి. క్లాత్ హాఫ్ 2 లేయర్స్ ఉన్నట్టు క్లాత్ పైన ఈ స్టిఫ్ పేపర్ పెట్టుకొని మనం ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేస్తే స్టిఫ్ అయిపోతుంది పేపరు. క్లాత్కి స్టిఫ్ అయిపోయిన తర్వాత మనకు బ్యాక్ సైడు ఇలా ఒక half inch extra cloth cut చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ సైడ్ ఏమో మనం ఎగ్జాక్ట్గా ఉంది కదా, ఇలా డ్రా చేస్తున్నాం కదా, అక్కడ స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, అది ఎక్స్ట్రా అక్కడ కట్ చేయాలి. ముందు సైడ్ ఏమో స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా స్టిచ్ వేసుకోవాలి అక్కడ వరకు. చూడండి, ఇది 2 లేయర్స్ ఉంది కాబట్టి ఇలా స్టిచ్ చేశాను. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకోవాలి. ఇలా ఇలా కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్నగా కట్స్ అన్నది పెట్టుకోవాలి. రౌండ్ నీట్గా వస్తుంది మనకు ఇలా కట్స్ పెట్టుకోవడం వల్ల. చూడండి, ఇలా తీసేసుకొని ఒకసారి ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ దీన్ని కూడా మళ్ళీ మనం ఒకసారి ఐరన్ చేస్తే స్టిఫ్గా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా ఉంటుంది కదా, దీన్ని ఐరన్ చేసుకోవాలి. ఒకసారి ఐరన్ చేస్తే ఇలా అవుతుంది. ఇప్పుడు వచ్చేసి మనం షోల్డర్ అంతే కదా, నెక్ జాయింట్ చేసుకోవాలి మన కాలర్ అన్నది. చూడండి, ఇటు సైడ్ ఉంది కదా, ఇలా మనకు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసాం కదా, హాఫ్ ఇంచ్ని చూడండి ఇలా స్టిచ్ చేయాలి. ఇలా హాఫ్ ఇంచ్ ఇలా పెట్టుకొని స్టిఫ్ పేపర్ ఉన్న సైడ్ జాయింట్ చేసాం కదా, అక్కడ సైడ్ కాకుండా కింది సైడ్ తీసుకొని స్టిచ్ వేసుకోవాలి ఫస్ట్. ఇటు సైడ్ మనకి ఇక్కడ వరకు ఉందో అటు సైడ్ వరకు సేమ్ అలానే స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ లాస్ట్ కూడా హాఫ్ ఇంచ్ మనం ఎక్స్ట్రా అలా పెట్టాం కదా, హాఫ్ ఇంచ్ దగ్గరికి ఎగ్జాక్ట్గా వచ్చేటట్టే స్టిచ్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు తిప్పేసుకొని మనం ఇలా నీట్గా హాఫ్ ఇంచ్ ఉంది కదా, మళ్ళీ దాన్ని హాఫ్ ఇంచ్ని కూడా ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అన్నది వేసుకోవాలి.
ఇలా నీట్గా మనకి ఈక్వల్గా 1 ఇంచ్ ఉంది కదా, ఆ 1 ఇంచ్ ఈక్వల్గా ఉండాలి. చూడండి, ఇలా వేసుకోవాలి. మొత్తం కూడా నీట్గా వేసుకోవాలి కాలర్ దగ్గర. చూడండి, ఇలా స్టిచ్ చేశాను నేను. ఇలా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్స్ అన్నది జాయింట్ చేసుకోవాలి. షోల్డర్స్ దగ్గర మనం ఫ్రంట్ పార్ట్ ఇలా చిన్నగా ఇలా పెట్టుకున్నాం కదా, ఇలా పెట్టుకున్న సైడ్ ఫ్రంట్ సైడ్ పెట్టుకోవాలి. చూడండి, కింద కూడా ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ముందుగా ఇలా హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేశాను ఇలా. ఇప్పుడు వచ్చేసి సెంటర్ పాయింట్ ఉంది కదా మనకు సెంటర్లో, ఈ సెంటర్ ఉంది కదా, ఇది ఫ్రంట్ విధంగా ఇలా సెంటర్ పాయింట్ని ఇలా పెట్టుకొని ఫ్రంట్ ఆర్మోల్ ఉంది కదా, ఫ్రంట్ సైడ్ మనం లోతు తీసాం కదా, అదే ముందు సైడ్ పెట్టుకోవాలి. ఫ్రంట్ నుంచి స్టిచ్ చేసుకుంటే మనకు షోల్డర్స్ కూడా కరెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇలా ఫ్రంట్ నుంచి ఇటు సైడ్ ఫ్రంట్ స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ అటు సైడ్ ఫ్రంట్, అటు సైడ్ కూడా సేమ్ అలానే స్టిచ్ చేసుకోవాలి. బ్యాక్ ఫ్రంట్ ఒక సైడ్ బ్యాక్ ముందుగా స్టిచ్ చేయాలి, తర్వాత ఫ్రంట్ ఇలా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ బటన్స్ పెట్టుకోవడం కోసమని నేను పైన షోల్డర్స్ దగ్గర నుంచి 10 ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను. కింద వచ్చేసి 30 ఇంచెస్ దగ్గర ఇలా మార్క్ చేశాను. పైన 10 ఇంచెస్ దగ్గర నుంచి 30 ఇంచెస్ దగ్గర వరకు స్టిచ్ వేస్తున్నాను. ఇక్కడ స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇలా స్టిచ్ వేసాను. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మనకి హ్యాండ్స్ అనేవి జాయింట్ చేసుకోవాలి. ఇంకా సైడ్కి మొత్తం కూడా జాయింట్ చేసుకోవాలి సైడ్స్ అనేవి. ఇలా నీట్గా జాయింట్ చేయాలి. ఇప్పుడు జాయింట్ చేశాను ఇక్కడ. దాన్ని కూడా 2-3 స్టిచెస్ వేసుకోవాలి. కింది సైడ్ కూడా బాటమ్ సైడ్ ఇలా డబల్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా డబల్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేశాను ఇక్కడ. ఇలా నీట్గా స్టిచ్ చేసిన తర్వాత బటన్స్ అన్నీ పెట్టుకోవాలి. 4 ఇంచెస్ గ్యాప్లోన బటన్స్ పెట్టుకుంటే కాలర్ డ్రెస్ నీట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.